ఆదిలాబాద్ తిర్పెల్లి పద్మశాలి సంఘం వారు రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వనభోజనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తిర్పెల్లి పద్మశాలి సంఘం వారంతా వెళ్ళి అనుకుంటా గెస్ట్ హౌస్కు వెళ్ళి అక్కడ వనభోజన కార్యక్రమాన్ని వాళ్ళందరూ కలిసి ఆనందంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పద్మశాలి కుల బాంధవులందరూ పాల్గొనడం జరిగింది.
लाल कर कंगना हाथ में चूड़ी छन हरा।
బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు గుడు.
మనము వార్షికోత్సవం చేసుకుంటున్నాం, మీకు అందరికి తెలిసిందే. అదేవిధంగా మనం మరి ఇప్పుడు మన కార్యక్రమాన్ని మార్కండేయ స్వామి పూజా కార్యక్రమంతో మొదలు పెడదాం. జిల్లా గౌరవ అధ్యక్షులు జక్కుల సత్యనారాయణ గారు పూజా కార్యక్రమం నిర్వహించాల్సిందిగా కోరుచున్నాం.
ॐ नमो श्री मार्कण्डेया मृत्युञ्जय ॐ मार्कण्डेया पुराणपुरुषा मार्कण्डेया कुलदैवत श्री मार्कण्डेया। ॐ नमो श्री मार्कण्डेया मृत्युञ्जय ॐ मार्कण्डेया पुराणपुरुषा मार्कण्डेया कुलदैवत श्री मार्कण्डेया।
ॐ नमो श्री मार्कण्डेया मृत्युञ्जय ॐ मार्कण्डेया पुराणपुरुषा मार्कण्डेया कुलदैवत श्री मार्कण्डेया।
ॐ नमो श्री मार्कण्डेया शिवयोगी श्री मार्कण्डेया भक्तयोगी श्री मार्कण्डेया शिव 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 ॐ मार्कण्डेया।
ॐ नमो श्री मार्कण्डेया शिवयोगी श्री।
మన పద్మశాలి సంఘం గురించి.
ఈరోజు పద్మశాలి సంఘం తిరుపెల్లి మేకల నరసింహరావు, జక్కుల శ్రీనివాసు, ముదిగొండ వెంకటేశ్వర్, చౌట్పల్లి శ్యామల గారి ఆధ్వర్యంలో మహిళలు, యువకులు, పిల్లలు అందరు ఇంత పెద్ద ఎత్తున ఈ ఇక్కడికి అనుకుంటా గ్రామానికి మా విలేజ్కి వచ్చి ఇక్కడ తోటలో మార్కండేయ స్వామికి పూజలు చేసి ఇక్కడ ఒక చిన్న ఎక్స్కర్షన్ లెక్క, ఒక జాతర లెక్క చేసుకొని ఇంత మంచిగా చేసుకుంటున్నారంటే మన ఆదిలాబాద్ పద్మశాలి తాలూకా పద్మశాలి లోపలనే మన తిరుపల్లి పద్మశాలి సంఘం ఏ వన్ నంబర్ వన్ అని చెప్పుకోవడానికి గర్వకారణంగా ఉన్నది. అంతేకాకుండా వీళ్ళు ఈ సంఘము దినదినాభివృద్ధి రోజుకొక తీరు ఇదే కాకుండా అభివృద్ధి చెందాలని మంచి ఒక మార్కండేయ మందిర స్వామి ఏదన్నా ఒక జాగా చూసి కట్టుకుంటే అక్కడ మంచిగా పూజలు చేసుడుకు ఇంత మంచిగా మనం ఐకమత్యంగా ఉన్నదానికి ఐకమత్యంగా ఉండి ఇంత ఇంత దూరం వచ్చి అందరు పిల్లలు ఎండ అనకుండా ఏమనకుండా ఇంత దూరం కూడా వచ్చి ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు వచ్చి ఇంత మంచిగా చేసుకుంటున్నారంటే మనము చెప్పుకోవడానికి కూడా మన ఆదిలాబాద్ జిల్లాలనే మనము తిరుపతి పద్మశాలి సంఘం అంటే నంబర్ వన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత మంచిగా ఐకమత్యంగా ఇట్లా బయటకు వెళ్ళి ఇట్లా ఎక్స్కర్షన్ చేసుకొని ఇంత మంచిగా కలిసిమెలిసి ఉండు అంటే మనది ముందు పూర్వకాలంలో మన పద్మశాలి సంఘం అంటేనే మన తిరుపతి సంఘము. ఇప్పుడు ఆ దాన్ని మీరు నిలబెడుతున్నారు అంటే పూర్వకాలం ఇప్పుడు కొత్తగా పుట్టించి మీరు ఇప్పుడు నిలబెడుతున్నారంటే మీకు ధన్యవాదాలు. మేకల నరసింహరావుకు, జక్కుల శ్రీనివాస్ గారికి, మా బావగారికి, దొంతుల రాములు బావగారికి, మా వెంకటేష్ గారికి, అందరికీ, ఇక్కడ వచ్చిన మహిళా మనులందరికీ, పిల్లలకు, నాకంటే పెద్దవాళ్ళు ఉన్న వాళ్లకు అందరికీ నమస్సుంజులు, నమస్తులు, శుభ శుభాభివందనాలు. ఇట్లా ఇదే విధంగా ఎన్నో రకాలుగా మంచిగా చేసుకోవాలని, మీరు ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటే కూడా నా అంతుగా నా సహాయ సహకారం కూడా ఉంటాయని, ఎల్లప్పుడూ ఉంటాయని నేను చెప్తూ ముగిస్తున్నాను.
తిరుపతి పద్మశాలి సంఘం మహిళామణులకు, నాతోటి సోదరులు అందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఏమిటంటే ఈ వనభోజన కార్యక్రమం ఎందుకంటే మనం మన బలం మనం కలాలి, అందరికీ పద్మశాలి అంటే ఏంటిదో తెలియాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ మనకు ఈ తోట ఇచ్చిన జక్కుల సంజయ్ సంజయ్ గారికి నా యొక్క స్పెషల్గా ధన్యవాదాలు. ఈ తోట ఇచ్చిన సంజయ్ గారు పద్మశాలి, మన యూట్యూబర్ అన్నం ప్రేమన్న పద్మశాలి, మరి మన వంట చేసే వాళ్ళు కూడా పద్మశాలి, ఇక్కడ ప్రతిదీ కూడా పద్మశాలి, వేరే కులం వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి అందరూ మేము చేసే కార్యక్రమాలకు ఇంత సపోర్ట్ చేస్తూ ఇక ముందు కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై మార్కండేయ, జై పద్మశాలి.
పద్మశాలి సంఘం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్నది.
గణేష్.
మనము మన సంఘాన్ని గౌరవనీయులు చౌటిపల్లి నరసింహరావు గారు, నర్సింగ్ నర్సింగ్ రిటైర్డ్ ఏడిఏ గారితోని మనము రెండు సంవత్సరాల కింద మన సంఘాన్ని మొదలుపెట్టినాం.
సార్
సంఘాన్ని స్థాపించి ఈరోజు మనం రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా వార్షికోత్సవం చేసుకోవాలని నిర్ణయించుకొని ఇక్కడికి రావడం జరిగింది. మనము ఎందుకనంటే మనం ఇక్కడ సమావేశం ఎందుకైనాం ఎందుకైనామనంటే ఒక పండగ వాతావరణంలో ఒక ఫంక్షన్ జరగాలి కాబట్టి మన తిర్పెల్లి పద్మశాలి సంఘం ఒక ఐక్యత, దాని ద్వారా మనము ఒక మన సంఘం యొక్క ప్రతిష్ట అంటే వేరే వాళ్ళకు కూడా తాలూకా సంఘంకు కానీ జిల్లా సంఘాలకు కానీ తిర్పెల్లి వారంటే ఒక ఆదర్శంగా ఉండేలా ప్రతి ఒక్కరూ చేయూతనిచ్చి మరి కార్యక్రమాలన్నింటినీ జయప్రదం చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
శోభతో బార రంజంతోన్న పురుషరణే గాగర్య జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్ర మాన కామన మూర్తి జయ దేవ జయ లంబోదరి పీతాంబర పరివరవందన సర్వసుండ వక్రతుండ త్రినయన దాసర మాతా వట్పావే సదన సంకష్టి పావే నిర్వాణి రక్షావే సర్వద్రవదన జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే కామన మూర్తి జయ దేవ జయ దేవ. మంగళపుత్ర మనువము నిన్ను భృగుమను పుత్ర మరువము నిన్ను మంగళం మార్కండేయ మంగళం మమునిరాయ.
అలాగే ఇప్పుడు మరి మనం ఇక్కడ వచ్చింది కూడా కొన్ని మరి గేమ్స్ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ మనం కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. గేమ్స్ ఆడదలుచుకున్న వారు తప్పకుండా ముందడికి రావాలి. ఇది మన సంఘం, ఎవరో ఏమో అనుకుంటారని ఇక్కడ సిగ్గుపడనవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు ఎవరన్నా కానీ పార్టిసిపేట్ చేయాలని ప్రతి ఒక్కళ్ళని కోరుతున్నాం. Right, very good, very good. చాలా బాగా ఆడుతున్నారు పిల్లలు. Nice nice. Start అయితే ప్రోగ్రామ్.
నీ సైడ్ నీ సైడ్.
ఆమె ప్లే జరుపుకున్నాడు జరుపుకున్నాడు.
మీరు ఎవరు మేము పండు అంటాం. పండు.
केशवा माधवा, केशवा माधवा, तुझ्या नामात रे गोडवा, तुझ्या नामात रे गोडवा. केशवा माधवा, केशवा माधवा, तुझ्या नामात रे गोडवा, तुझ्या नामात रे गोडवा. तुझ्या सारखा तूच देवा, तुला कुणाचा नाही हेवा. तुझ्या सारखा तूच देवा, तुला कुणाचा नाही हेवा. वेळोवेळी संकटातुनी तारसी मानवा. केशवा माधवा, केशवा माधवा, तुझ्या नामात रे गोडवा, तुझ्या नामात रे गोडवा. वीरधनुर्धन प्रार्थासाठी चक्र सुदर्शन घेऊन हाती.
పద్మశాలి సంఘం నుంచి మ్యూజికల్ చైర్ యందు పార్టిసిపేట్ చేసి, ఇందులో పార్టిసిపేట్ చేసి గిఫ్ట్ అందుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు ఆ, వార్షికోత్సవం సందర్భంగా రెండు సంవత్సరాలు ముగిసింతో ముగడంతో ఈ వనభోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అందుకు కుటుంబ సభ్యులతో సహా చిన్నలు పెద్దలు అందరు వాళ్ళు వచ్చి చాలా సంతోషంగా సంబరాలు జరుపుకున్నాం. అందులో చిన్నపిల్లలకు వినోదాల కోసము ఆటపాటలు నిర్వహించారు. అందులో మా బాబు ఫస్ట్ వచ్చేందుకు చాలా సంతోషంగా ఉంది అందరికీ.
అందరూ చాలా సంతోషంగా చిన్నలు చిన్న పెద్దలు అందరూ గేమ్స్ ఆడారు.
యుద్ధం ఎవరిపై దండయాత్ర అంటారు దాన్ని.
అందులో మా బాబు ఇన్ అండ్ అవుట్ గేమ్లో ఫస్ట్ ప్రైజ్ సాధించాడు. అందుకు చాలా సంతోషం. జై మార్కండేయ.
ఆట. జై పద్మశాలి.
ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.